తెచ్చుకున్నాయా బీపీ షుగర్ ఆయా.
ఆ.
మరి ఎట్లా ఫోన్ చేస్తే మా మనవరాలు తెచ్చి ఇచ్చిపోయింది.
మనవరాలు తెచ్చిచ్చిపోయిందా?
ఇచ్చి
ఎట్లయింది గవర్నమెంట్, ఎట్లున్నది ఇదంతా?
ఏం మంచిగా అనిపించలేదు.
ఆ, ఆ,
బస్సుల కాడ ఇదే దొబ్బుడు, ఇట్లనే ఎలకల పడ్డ మెట్ల మీద నేను దొబ్బంగా ఈడగదే ఈడగదే
ఆ, ఆ, ఆ. అంతేనా? ఎన్ని గంటలకు వచ్చినావు?
ఈడగదే దొబ్బు. నేను 5 గంటలకు వచ్చిన.
5 గంటలకు వచ్చినావా? 5 గంటలకు వచ్చినావు, బాక్స్ తెచ్చిచ్చిపోయారు ఇక. వస్తా మరి ఇయ్యాలన్నా బియ్యం వస్తాయా?
ఏమో ఇగో నాకు అక్కడ ఉన్నదా దాన్ని
ఆహా. 5 గంటలకే వచ్చి వరకున్నావా?
ఓ ఇగో అక్కడికి ఉన్నారు.
ఆ,
ఇవన్నీ మండే పెట్టి ఉన్నారు, నిన్న పెట్టినారట.
ఆ.
మేము పట్టకపోయినాం ఇంటికి మళ్ళా.
ఇట్లయితే ఎట్లా పరిస్థితి? గవర్నమెంట్కి ఏం చెప్తావు?
మరి ఏం చెప్పాలి, మేమేం చెప్పాలి, మీరే చెప్పాలి, మీరే చెప్పాలి, మేమేం చేయాలి, మేమేం చేయాలి?
మీరు చెప్తేనే కదా తెలిసేది. ఆ. గవర్నమెంట్లో కోట్లు వేసిరుగా మీరే.
వేసినాం. ఇక మాకు అన్ని సౌకర్యాలు అన్నాడు, మంచిగా 4000 పింఛన్ అన్నాడు, గవే 2000 గతి అంతే.
ఆ, ఆ, ఆ.
పింఛను కూడా 4000 వత్తలేవు, 2000. ఇక గిదే బస్సుల మీద దొబ్బుడు నువ్వు అది ఇక్కడ గిదే
ఉమ్. అంతేనా?
అంతే.
ఇబ్బంది ఉంది అయితే.
ఇక ఇప్పుడు నెల నెలకి ఇస్తే మంచిగా ఉండు, నెల నెలకి ఇస్తే మంచిగా ఉండు, అల్కగా పోతాము. ఇది అయ్యే వరకు దువ్వుకుంటారు, నూకేసుకుంటారు, కొట్లాడతారు, బండలు బాట్లు బాగా లైన్ పెడతారు అన్నీ.
ఉమ్. మళ్ళీ మేము మహిళలు ఓట్లు వేస్తే గెలుస్తారట గవర్నమెంట్ వాళ్ళు మళ్ళా.
మళ్ళా ఇప్పుడు మాకు మంచిగా మేలు చేసిండు కానీ
ఆ. మార్పు కావాలన్నారు.
పట్టాలు చేపిస్తాను అన్నాడు, పట్టాలు కూడా లేవు, ఏవి లేవు.
ఆ.
ఇంకా
మార్పు వస్తే మంచిగా ఉంటుంది అన్నారు. ఎట్టున్నది మార్పు? మంచిగా ఉందా?
ఏం మార్పు ఏం రాలేదు.
ఆ?
మార్పు జాబులు ఇస్తానన్నాడు, ఆ జాబులు కూడా గతి లేదు, లేదు.
ఆ. అంతేనా? ఆ.
ఒక్క మా ఊరు పేట ఒక్కలకు కూడా ఇయ్యలే, ఒక్కలకు కూడా ఇయ్యలే.
ఉమ్.